నమస్తే ఫ్రెండ్స్ నా పేరు తులసి గడిచిన పదేళ్లలో ఈ దేశం చూసింది కేవలం ట్రైలర్ ఏనట మళ్లీ గెలిపిస్తే అసలైన సినిమా చూపిస్తారట అందరి రాజ్యాంగాన్ని కొందరికి అనుకూలంగా మార్చే టైటిల్ కార్డ్స్ తో మొదలవుతుందా ఆ నయా సినిమా ప్రతిపక్షాలే లేని ఏక పార్టీ పాలన వన్ పార్టీ వన్ నేషన్ వన్ లీడర్ అనే మెయిన్ లీడ్స్ తో నడుస్తుందా ఆ కొత్త సినిమా ప్రజాస్వామ్యం రద్దు నియంతృత్వ మలుపులతో ఏ క్లైమాక్స్ కి చేరుతుంది ఈ దేశం భవిష్యత్తు చిత్రం ఆ ప్రమాదకరమైన సినిమాకు అవకాశం ఇవ్వాలా వద్దా అనేది తేల్చాల్సింది ఏంటి ప్రజాస్వామ్యం అంటే చిన్నప్పుడు చదువుకున్నాం కదా ఈ ఎలక్షన్ టైంలో మళ్ళీ గుర్తు చేసుకుందాం ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వం ప్రజాస్వామ్యం వీధ పీపుల్ ఆఫ్ ఇండియా అని మొదలవుతుంది మన రాజ్యాంగం భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ అంశాల్లో న్యాయం ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనల్లో స్వాతంత్రం అంతస్తుల్లో అవకాశాల్లో సమానత్వం ప్రజలందరికీ వ్యక్తిత్వ గౌరవం రాజ్యాంగ సమైక్యత ఇవన్నీ రక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి మనకు మనం సమర్పించుకున్నదే రాజ్యాంగం దేశంలో అత్యంత శక్తివంతమైనది రాజ్యాంగం ఏ వ్యక్తైనా ఆ రాజ్యాంగ శక్తిని మించిపోతున్నాడు అంటే అది రాజ్యాంగ ఉనికికి పొంచి ఉన్న ప్రమాదం ఈ ప్రమాదం నుంచి దేశాన్ని రాజ్యాంగాన్ని కాపాడే శక్తి ఈ ఎలక్షన్స్ లో ఒక్క రాజకీయ పార్టీ కూడా లేదు మన దేశంలో బట్ యువశక్తి ఉంది యువత తలుచుకుంటే రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలదు ఈసారి ఎలక్షన్స్ లో ఓటేసే తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లలో ఇరవై ఐదేళ్ల లోపు ఉన్న యూత్ ఓటర్స్ యాభై శాతం ఫస్ట్ టైం ఓటర్స్ రెండు కోట్ల మంది ఈ యువ ఓటర్లంతా ఇచ్చే తీర్పే దేశ భవిష్యత్తు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేది పడగొట్టేది ఈ యువత మాత్రమే ఈ విషయం ప్రస్తుతం సుప్రీం లీడర్ కు బాగా తెలుసు అందుకే జనం ఎక్కువగా చూసే మీడియాను ప్రశ్నించకుండా ఎప్పుడో తన వైపు తిప్పేసుకున్నారు జనం నిజాల కోసం సోషల్ మీడియాను చూస్తుంటే ఆ సోషల్ మీడియాను నియంత్రిస్తున్నారు సోషల్ మీడియాను కూడా తన వైపే తిప్పుకుంటున్నారు స్పెషల్ ఇంటర్వ్యూస్ క్రియేటర్ అవార్డ్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ తో చిట్ వెనుకున్న అసలు రహస్యం యువతరం ఓట్ల వేట బాగా చదువుకున్న యువతను ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా తమ వైపు తిప్పుకోవడం బాగా చదువుకోని యువత బుర్రల్లోకి వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మత విద్వేషాన్ని ఎక్కించి తమ వైపు తిప్పుకోవడం పెరిగిన విద్వేషం పెంచిన అభద్రత ధరలు నిరుద్యోగం ఆర్థిక అంతరాలు అవినీతి ఇవేవి కూడా చర్చ లేకుండా మళ్లీ నన్ను గెలిపించండి అంటున్నారు అవినీతిని అంతం చేస్తాం నల్లధనాన్ని తీసుకొని వచ్చి పంచి పెడతాం ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం సబ్కా వికాస్ ఈ మాటలన్నీ పదేళ్ల నీటి మూటలు ఎలక్టోరల్ బాండ్స్ డేటాతో చందాల కోసం పాలకులు ఈడీ సిబిఐని అడ్డం పెట్టుకుని చేసిన దందా వ్యవహారం బద్దలైంది అడ్డంగా దొరికిపోయిన వాళ్ళ చేతికి మళ్ళీ అధికారం ఎందుకు ఇవ్వాలి ఈ దేశంలో మళ్ళీ ఎన్నికలు ఉండడం చాలా కష్టం ఇది ఆఖరి ఎన్నికలు కావచ్చు బిడ్డ నుంచి చచ్చిన ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అయినా సరిపోలేదు దేశం కోసం ధర్మం కోసం అంటూ దేశ ఆస్తులైన పరిశ్రమల్ని పోర్టుల్ని పోర్టుల్ని రైల్వేల్ని హైవేల్ని అమ్ముతూ వెళ్లారు రైతులు వ్యాపారులకు మేలు చేసే వ్యవసాయ చట్టాలు మాకు వద్దు అంటే కనీస గిట్టుబాటు ధర కావాలి అంటే దేశ ద్రోహులు అన్నారు వ్యాపారులకు మాత్రం లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేశారు బాధితులకు ఏం చేశారు మణిపూర్ ఆత్మనాదం ఇప్పటికీ సుప్రీం లీడర్ కు వినిపించట్లేదు రాజధాని నడుగుడ్న రెడ్లర్ల ఆత్మ గౌరవ పోరాటం కనిపించలేదు బుల్డోజర్ల న్యాయమే న్యాయంగా చలామణి అయ్యింది రాష్ట్రాల హక్కులు హరించబడ్డాయి దేశాన్ని కాపాడే సైనికుడు కాంట్రాక్ట్ ఉద్యోగయ్యాడు హక్కుగా అమలవ్వాల్సిన రిజర్వేషన్లకు అడుగడుగున అవహేళన ఆదివాసీ హక్కులు లద్దాఖ్ ఉద్యమాలకు యాభై ఇంచీల ఛాతీలో ఒక్క ఇంచీ చోటు కూడా లేదా సగర్వంగా రాజ్యాంగాన్ని తీసుకెళ్లాల్సిన ఆధునిక పార్లమెంట్లోకి రెడ్ కార్పెట్లు పరిచి మొదట ఎవరిని తీసుకెళ్లారు నిజంగానే ప్రజాస్వామ్యం ఉనికిలో ఉన్నట్ల నియంతృత్వం మొదలైనట్ల అందుకే యువత మేలుకో నీ శక్తి తెలుసుకో ఇది నీకు నీ పాలకులకు మధ్య జరుగుతున్న సమరం పాలకుడు చాలా పెద్దవాడు అని చెప్పి భయపడకు మిత్రమా నీ ఓటు కంటే శక్తివంతమైన వాడైతే కాదు భారత రాజ్యాంగం కంటే శక్తివంతమైన వాడైతే కాదు ఇదే నిజం పాలకుడి ప్రస్తుత బలం కంటే రేపటి పాలకుడు ఎవరో డిసైడ్ చేసే నీ బలం కోటి రెట్లు ఎక్కువ ఇది రియలైజ్ అవ్వు నియంతృత్వ పోకడలకు చర్మగీతం పాడేందుకు ఓ సైనికుడు వై ఓటెత్తు అదే అత్యంత కీలకమైన ఈ ఎలక్షన్స్ వేళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కిచ్చే ఘనమైన నివాళి మనం పూలదండలేసే కదలని ఆ విగ్రహాలు కాదు అంబేద్కర్ అంటే రాజ్యాంగానికి ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఓట్ల రూపంలో కదిలే మన ఆగ్రహమే అంబేద్కర్ యువత మేలుకో నీ శక్తి తెలుసుకో జై హింద్